నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
రెడ్ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అవును, మీరన్నమాట నిజమే. ఎందుకంటే ఇప్పుడు గురుడు వచ్చే నెల అంటే అక్టోబరు ఇంచుమించుగా 10వ తేదీ, అంటే 9వ తారీఖు రాత్రి నుంచి అర్ధరాత్రి కనుక ఇంచుమించుగా 10వ తారీఖు నుంచి గురుడు వక్రగతి పడుతున్నాడు. సో దీనివల్ల వచ్చే ఫలితాలు చెడా మంచా, మంచి అయితే ఎవరికి, చెడు అయితే ఎవరికి, దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీకు గురుడు వృషభ రాశిలో వక్రంలో ఉండటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మృగశిర, రోహిణి నక్షత్రాల మధ్య ఈ గురుడు వక్రగతి పట్టడం అనేది ఉంటుంది. కనుక అంటే ఇంచుమించుగా ఫిబ్రవరి 9వ తారీఖు దగ్గర దగ్గరగా గురుడు మళ్ళీ వక్రగతిని త్యజించి ముందుకు రావటం అనేది ఉంటుంది. కనుక మరి ఇది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, ద్వాదశ రాశులకి ఏ రకమైన మంచి ఫలితాలు ఉంటాయి లేదా చెడు ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయా, సౌకర్యకరమైన పరిస్థితులు ఉంటాయా, అలాంటి వాటి గురించి ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. మరి మేషరాశికి వచ్చేప్పటికీ ఈ ధనస్థానంలో గురుడు స్తంభన ఉండటం వల్ల, అంటే వక్రంలో ఉండటం వల్ల ఈ మేషరాశి వారికి వచ్చేప్పటికీ ఆర్థిక ఆదాయం అనేది కొంత స్తంభించడం, అంటే ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా దానికి తగినట్టుగా ఆదాయం లేకపోవటం, ఎప్పటికప్పుడు ఆదాయం పెరుగుతుంది లేదా ప్రమోషన్స్ వస్తాయి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు మనకి పెండింగ్లో పడటం అనేది కూడా కనిపిస్తుంది. అయినప్పటికీ ఇదే వక్రగతి వల్ల అంటే మనకి ఏదైనప్పటికీ కూడా అంటే మనకి పెరగవలసిన డబ్బు పెరగపోయినా, రావాల్సిన లాభాలు రాకపోయినా ఆర్థిక జీవితం మీద చెప్పుకోదగిన ప్రభావం అయితే ఏమీ ఉండదు. మరి ఇక మేషరాశికి వచ్చేప్పటికీ ఇతరత్ర కూడా ఈ గురుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా మంచి ఫలితాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది కుజుడు క్షేత్రంలో, అంటే మృగశిర నక్షత్రం అనేది కుజుడు, తర్వాత వచ్చేప్పటికీ చంద్రుడు రోహిణి నక్షత్రం. వీటిలో ఈ రకమైన గురుడు వక్రం ఉండటం వల్ల మేషరాశి వారికి చంద్రుడు కుజుడు మంచి ఫలితాలు ఇస్తారు. కనుక ఈ మేషరాశి వారికి మరీ చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు. ఎలాంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా చివరి నిమిషంలో వాటి నుంచి ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా మేషరాశి వారు ఈ గురుడు వక్రగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇక వృషభ రాశికి తన రాశిలోనే ఈ గురుడు వక్రగతి పట్టడం అనేది ఉంటుంది.
మరి వృషభ రాశి వారికి అయితే మాత్రం కొంతవరకు చికాకుగానే చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే అటు తన వృషభ రాశికి ఏదైతే శత్రు నక్షత్రాలు ఉన్నాయో అంటే చంద్రుడు కానీ ఈ కుజుడు కానీ వీరిద్దరూ కూడా మరికి వృషభ రాశికి పరిపూర్ణ శుభులు కాలేకపోవటం వల్ల వృషభ రాశి వారికి వచ్చేప్పటికీ చేసే వృత్తి ఉద్యోగాల్లో ఏవో రకమైన తలనొప్పులు అధికమవటం అనేది అయితే ఉంటుంది. మనం ఎంత ముందుకు వెళ్దాం అనుకున్నప్పటికీ కూడా మనకి వెనక నుంచి ఎవరో ఒకరు అంతర్గత శత్రువులు ప్రాబల్యం పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇది మొగశిర నక్షత్రంలో ప్రస్తుతం వక్రం అనేది ఉంటుంది కనుక ఈ భార్యాభర్తల మధ్య కూడా ఏవైనా సరే చిన్న చిన్న వాగ్వివాదాలు చోటు చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక చంద్రుడి నక్షత్రంలో గురుడు వచ్చినప్పుడు ముఖ్యంగా ఏదైతే మరి జనవరి ఫిబ్రవరి మధ్య అధికంగా ఇతరులతో సంబంధ బాంధవ్యాలు క్షీణించడం, అలాగే ఇంట్లో ఎవరైనా సరే ఆప్త బంధువులకి ఏదైనా సరే కొంతవరకు ఇబ్బంది తలెత్తడం అనేది కూడా కనిపిస్తుంది. కనుక వృషభ రాశి వారికి అయితే కనుక చాలా ఎక్కువ మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి మనం ఆశించడానికైతే లేవు. కనుక వారి జాగ్రత్తలో వారు ఉండటం అనేది ఎంతైనా అవసరంగా చెప్పవలసి ఉంటుంది. కనుక ఈ వృషభ రాశి వారైతే కనుక ఈ వక్రగతిలో ఉన్నప్పుడు అంటే సుమారుగా అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా అత్యధిక భాగం వారు దత్తాత్రేయుని ఆరాధిస్తే వారు వారికి ఉన్న సమస్యల నుంచి కొంత బయటికి రావడానికైతే ఉంటుంది. ఇక మిథున రాశికి వచ్చేప్పటికీ ఈ గురుడు, ఇది మిథున రాశి, ఈ మిథున రాశికి గురుడు వ్యయంలో మరి వక్రంలో ఉండటం వల్ల ఈయనకి వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళకి కూడా ఎక్కువ మిథున రాశి వాళ్ళకి సమస్యలు వస్తాయి. అలాగే అనుకోని మార్పులు కూడా కలిగే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. ఇక ఎవరినైనా సరే ఇప్పుడు ఏదైనా సరే తాత్కాలికంగా బెంచ్ మీద కనుక పెడితే అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే ఉంటుంది. వీరికి మళ్ళీ అలా ఓల్డ్లోనే ఉండాల్సిందే తప్ప ముందుకెళ్ళే పరిస్థితులు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇక గురుడు అనేవాడు వీరి జాతకానికి ఉద్యోగకారకుడు, భార్యకారకుడు అయ్యి వక్రంలో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య కూడా తరచూ ఏవో రకమైన చికాకులు ఎక్కువ పెరగటం, అలాగే వీరు నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఎక్కువగా ఇబ్బందులు తలెత్తడం అనేది ఉంటుంది. పైగా లాభాధిపతి అయిన కుజుడు నక్షత్రంలో గురుడు వక్రగతి పట్టడం వల్ల రావాల్సిన లాభాలు సరిగ్గా రాకపోవటం, మనం ఎంత ప్రతిభతో ముందుకెళ్దాం అనుకున్నప్పటికీ కూడా ఏవో రకమైన అవరోధాలు తలెత్తటం అనేది కూడా కనిపిస్తుంది. అలాగే ఏదైనా అనారోగ్యాలు కూడా ముఖ్యంగా వచ్చేప్పటికీ శ్వాసకు సంబంధించినవి కానీ, చర్మానికి సంబంధించినవి కానీ, రక్త సంబంధించినవి ఏమైనా సరే అనారోగ్యాలు వచ్చే సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక మిథున రాశి వాళ్ళైతే కనుక ఎక్కువగా జాగ్రత్తగానే ఉండవలసిన అవసరం ఉంటే కనిపిస్తుంది. ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువ శాతం దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉంటే కనుక ఎంతో కొంత ఇబ్బందులు తగ్గడానికైతే ఆస్కారం ఉంటుంది. ఇక కర్కాటక లాభంలో ఈ గురుడు వక్రగతి పట్టడం అనేది ఉంది.
కనుక ఈ కర్కాటక రాశి వారికి అయితే కనుక మరీ ఎక్కువ చెడు ఫలితాలుగా చెప్పడానికి లేదు. ఎందుకంటే గురుడు వచ్చేప్పటికి ఇటు మృగశిర నక్షత్రం, కుజుడు కర్కాటక రాశికి అత్యంత మేలు చేసే గ్రహం. అలాగే చంద్రుడు రోహిణి నక్షత్రం, కర్కాటకానికి అధిపతి కూడా చంద్రుడు అవటం వల్ల గురుడు అక్కడ వక్రంలో సంచరించడం వల్ల వీరికి ఎక్కువ మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. శత్రువుల మీద వీరు విజయకేతనం అనేది ఎగరేయగలుగుతారు. కొత్తగా ఏదైనా సరే భూములు కానీ స్థలాలు కానీ కొనాలి అనుకుంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు నెరవేరటం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. దూర ప్రాంతాలు అంటే విదేశాలు వాటికి వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితమైన యోగం పట్టడం అనేది అయితే ఉంటుంది. ఇక వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా స్వతంత్ర వృత్తులు లేదా వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి బాధ్యతలు పెరిగినప్పటికీ కూడా ఆ బాధ్యతలను అయితే కనుక సమర్థవంతంగా నిర్వహించడం అనేది అయితే ఉంటుంది. ఇక సంతానపరంగా కూడా ఎంతో కొంత అభివృద్ధి రావటం అనేది అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇంకా మంచి ఫలితాలు పెరగాలి అంటే వీరు తప్పకుండా చేయవలసింది ఏంటి అంటే కనుక మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్యాష్టకం చదువుతూ ఉంటే మరింత మేలు జరగటం అనేది కూడా ఉంటుంది. సింహరాశి వారికి అయితే కనుక వీరికి కూడా ఈ గురుడి యొక్క స్తంభన వల్ల ముఖ్యంగా సంతానపరమైన వాటిలో ఎక్కువ చికాకులు ఎదుర్కోవటం అనేది, రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా ఎంతో కొంత ఇబ్బంది తలెత్తటం అనేది. అంటే ఏదైనా ఈ ఖర్చు పెరగటం అనేది ఏంటంటే ఇంట్లో ఆరోగ్యాల మూలకంగా, అంటే అనారోగ్యం తోడై దానివల్ల అధికంగా ధనం ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఒకటి. రెండోది సంతానం కోసం ఏదైనా సరే ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఒకటి. ఈ రెండు రకాలుగానే వీరు ఎక్కువగా మానసిక చింత అనుభవించడం అనేది అయితే సింహరాశి వారికి కనిపిస్తుంది. మరి ఇతర విషయాలన్నీ బాగుంటాయా అంటే ఇతర విషయాలు మాత్రం ఎక్కువ శాతం బాగానే ఉండటం అనేది, అంటే చేసే వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు అయితే పెంచుకోగలుగుతారు. తర్వాత బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అయితే లభిస్తాయి. కానీ ఏదైనప్పటికీ కూడా ఇందాక చెప్పుకున్నట్టు ఈ ఆరోగ్య విషయం, ముఖ్యంగా ఈ జీర్ణ వ్యవస్థకి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత వచ్చేప్పటికి నడుముకు సంబంధించిన వాటిల్లో కూడా కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశాలు అయితే కూడా ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ శని యొక్క మూడో యొక్క దృష్టి గురుడి మీద మనకి కుంభంలో నుంచి పడతాం. అంటే ప్రస్తుతం అయితే కనుక ఇక్కడ శని మనకి వక్రించి కనపడతాడు. ఇది కుంభరాశి. ఇక్కడ నుంచి కనుక మనకి నాలుగో ప్లేస్ వచ్చేప్పటికి డిగ్రీస్ రీచ్ ఏంటంటే గురుడి మీద మూడో దృష్టి పడుతూ ఉండటం వల్ల కూడా వీళ్ళిద్దరికీ ఈ భార్యాభర్తల మధ్య కూడా కొంతవరకు సయోధ్య దెబ్బతినటం అనేది కూడా కనిపిస్తుంది. కనుక వీరు ఈ నెలలో ఎక్కువగా ముఖ్యంగా ఫిబ్రవరి వరకు కూడా, అంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటే కనుక ఎక్కువగా మనకు ఉండే ఇబ్బందులు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి అయితే కనుక భాగ్యస్థానంలో మరి గురుడు వక్రగతి పట్టున్నాడు. ఇప్పటికే మరి ఈ శుక్రుడు కొంత తన యొక్క స్వక్షేత్రానికి తులలోకి రావటం అనేది అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా వీటి యొక్క పరిస్థితుల వల్ల ఏదైనా కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఎక్కువగా తటస్థించే పరిస్థితులు అయితే కనుక కన్యారాశికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ గురుడు వక్రగతిలో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య తరచూ ఏదో రకమైన ఇబ్బందులు ఎక్కువగా తలెత్తడం, వీరు ఇప్పటికే కనుక పార్ట్నర్షిప్పుల్లో ఉంటే కనుక ఆ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఆర్థికంగా తగినంత ముందుకు రాలేకపోవటం అనేది కూడా కనిపిస్తుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ చతుర్థాధిపతి గురుడై ఉండి అక్కడ వక్రగతి పట్టడం ఉండటం వల్ల తల్లి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగా లేకపోవటం అనేది అయితే కనిపిస్తుంది. ఇక ఏదైనా సరే ఇల్లులు కానీ భూములు కానీ ఇలాంటివి కొందాము అనుకుంటే కనుక అవి కూడా ఎప్పటికప్పుడు ఏదో రకంగా వాయిదా పడుతూ ఉండటం, తర్వాత మనకి ఏదైనా సరే ఫలానా సమయంలో మీకు ఇల్లు అప్పచెప్తాం అన్నట్టుగా ఏదైనా సరే ఈ బిల్డర్స్ కనుక మనకి ప్రామిస్ చేసి ఉంటే కనుక వాళ్ళ వాళ్ళ ఆ ప్రామిస్ని నిలుపుకోలేకపోవటం అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఇంటికి సంబంధించిన విషయాల్లో ఏదో రకమైన ప్రతిష్టంభన అనేది ఎక్కువగా కనిపించడం, తర్వాత life partner or business partner వీళ్ళ వ్యవహారాల్లో కూడా ఏవైనా సరే కొంతవరకు చికాకులు ఎక్కువ ఎదుర్కోవటం అనేది ఈ కన్యారాశికి కనిపిస్తుంది. కనుక కన్యారాశి వాళ్ళు కూడా ఎక్కువ శాతం అయితే కనుక కొంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ధనస్థానంలో మటుకు శుక్రుడు స్వక్షేత్రంలోకి రావటం వల్ల ధనం మటుకు అవసరానికి ఏదో విధంగా లభించడం అనేది అయితే కన్యారాశికి అయితే ఉంటుంది. ఈ కన్యారాశి వారు ఈ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువగా వినాయకుడిని ఆరాధిస్తూ ఉంటే వారు వారికి ఉండే కొంత ఉపశమనానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఈ అష్టమ స్థానంలో గురుడు సంచరించడం అనేది కొంతవరకు ఇబ్బందిగానే చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత ఆరోగ్యం మీద దీని యొక్క ప్రభావం అధికంగా కనిపించడం అనేది, ఇప్పటికే గురుడు వీరికి షష్టమాధిపతి అయ్యి రోగకారకుడు అవటం, అంటే తర్వాత వచ్చేప్పటికి ఇదే గురుడు ఇప్పుడు అష్టమంలో, అది కూడా ఆయుర్దాయ స్థానం కాబట్టి ఈ ఏదైతే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఏదో చిన్న చిన్న అనారోగ్యాలే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకుండా ఉండటం అనేది అవసరం. ఇక వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరి వీరి మీద ఎక్కువగా పనిరుద్దటం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తాయి. కనుక విశ్రాంతి తక్కువ, తర్వాత మరి నిద్రలేమి, ఇలాంటి వాటి వల్ల కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనుక తులారాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ సంతానపరంగా మాత్రం కొంత అభివృద్ధిదాయకంగా ఉండటం అనేది అయితే కనిపిస్తుంది. సాధ్యమైనంత వరకు కూడా ఈ తులారాశి వారు ఆరోగ్య విషయంలో నియమత పాటించకపోతే కొంతవరకు ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరు ఈ 4 నెలల కాలంలో కూడా ఎక్కువగా మరి ఆంజనేయ స్వామిని పూజించుకుంటే ఎంతో కొంత ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి వచ్చేప్పటికీ సప్తమ స్థానంలో గురుడు వక్రీకరించడం అనేది, అంటే వక్రంలో ఉండటం అనేది పూర్తిగా వీరికైతే మేలు జరిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా అందులో ఎంతో కొంత ప్రతిబంధకాలు ఎదురవటం ఉండటం, తర్వాత ఏదైనా సరే వివాహానికి వేచి ఉంటే కనుక అక్కడ మరి సప్తమ స్థానంలోనే గురుడు వక్రించి ఉండటం వల్ల ఆ వివాహ ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి కూడా సఫలీకృతం కాలేకపోవటం, అలాగే ప్రేమ పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఎవరైనా అనుకుంటే అక్కడ కూడా ఏదో రకమైన ప్రతిబంధకాలు ఎదురవటం, అంటే అంతకితం దాకా సాఫీగా ఆ పని అయిపోతాయి అని చెప్పి వీళ్ళు ధైర్యంగా ప్రేమికులు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అనుకోని ఏమైనా సరే ఆటంకాలు ఏర్పడటం, వారి యొక్క ప్రేమ వివాహం అనేది తాత్కాలికంగా భగ్నం కావటం అనేది కూడా కనిపిస్తుంది. కనుక ఈ వృశ్చిక రాశి వారికి అయితే మాత్రం పూర్తి స్థాయి మేలు జరిగే అవకాశం లేదు. కానీ లగ్నంలో వక్రగతిలో ఉన్నప్పటికీ కూడా లగ్నం మీద వీక్షణ అనేది ఉంటుంది కాబట్టి ప్రమాదాల నుంచి మాత్రం ఎంతో కొంత తప్పించుకోవటం అయితే ఉంటుంది. కానీ అక్టోబర్ నవంబర్ మధ్య మాత్రం వాహనాలు నడిపేప్పుడు ఎంతో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ వృశ్చిక రాశి వారైతే కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించుకోవటం అనేది చెప్పదగిన సూచన. ఇంకా ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి అయితే కనుక ప్రస్తుతం ఆరో ఇంట్లో గురుడు వక్రగతి పట్టాడు. సో దీనివల్ల ఏంటంటే వీరికి నడవవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో లేదా ఇంతకు ముందే మరి జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి అటు ఇటు కాకుండా ఉండిపోవటం అనేది, అంటే ఇక్కడ పూర్తిగా ఆ కార్యక్రమం ఫలవంతం అవ్వదు అని చెప్పడానికి ఉండదు, అలాగని విజయవంతం అవ్వడానికి ముందుకొచ్చే మార్గం కూడా కనపడదు. ఇదిగో మీకు ఈ పని ఈ నెలలో చేసి పెడతేస్తాం అనే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఆ పని ఆ నెలలో చేయకుండా కొంత సాగదీసే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఇది మన చేతికి వచ్చేదాకా కూడా అది వస్తుందా లేదా అనేది అయితే నమ్మకంగా ఉండదు. కానీ బట్ చివరిలోకి వచ్చేప్పుడు చేతిలోకి వస్తుంది. కానీ ఈ గురుడు ప్రతిస్తంభంలో ఉన్నంతకాలం మాత్రం అది వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు. కనుక కొత్త అవకాశాలు అయితే కనుక మరీ ఎక్కువ అందిపుచ్చుకోవడానికి అయితే అవకాశం కనిపించడం లేదు. ఇక ఈ గురువుకు సంబంధించినంత వరకు అంటే కాలేయానికి సంబంధించిన కానీ కొంతవరకు దీర్ఘకాలిక రోగాలు కొంతవరకు ఇబ్బంది తలెత్తడానికి కూడా అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక అవకాశం ఉన్నప్పుడు అప్పుడప్పుడు గురువారాలు ఎక్కడైనా సరే శివలింగం మీద పసుపు నీళ్ళు కనుక ఈ ధనుసు రాశి వాళ్ళు పోసి వస్తూ ఉంటే కనుక ఎంతో కొంతవరకు మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి మరి పంచమ స్థానంలో గురుడు వక్రీకరించి ఉండటం అనేది కొంతవరకు చెడుగానే చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా అక్కడ సంతాన స్థానంలో గురుడు వక్రంలో నిలిచిపోవటం వల్ల, పైగా మరి ఈ గర్భస్రావాలకి వాటికి సంబంధించిన ఏదైనా సరే కుజుడి యొక్క నక్షత్రం మృగశిర నక్షత్రంలో గురుడు ఉండటం వల్ల ఈ మకర రాశి వారికి మాత్రం సంతానపరంగా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనడానికి, ముఖ్యంగా గర్భం కొత్తగా దాల్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కొంతవరకు అవస్థ పడడానికి కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఇబ్బంది పడటం అనేది, కొత్తవి ఏదైనా సరే మనం అమలు చేయాలి అనుకుంటే అమలు చేయలేకపోవటం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మొదటి సంతాన పరంగా కూడా ఒత్తిడి ఎక్కువగా అనుభవించడం అనేది కూడా కనిపిస్తుంది. సంతాన పరంగా ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కనుక మకర రాశి వారికి అయితే కనుక పెద్దగా ఈ గురుడు వక్రించడం వల్ల లాభం జరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఏదైనా మకర రాశి వాళ్ళు కూడా ఎక్కువ జాగ్రత్తగానే ఉండాలి. సాధ్యమైనంత వరకు కూడా వీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి చేసుకుంటూ ఉంటే ఎంతో కొంత ప్రయోజనం ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇంకా కుంభరాశి వారికి అయితే కనుక చతుర్థ స్థానంలో మరి గురుడు సంచరించడం, ముఖ్యంగా ఇది రియల్ ఎస్టేట్లో ఈ కుంభరాశిలో పుట్టి ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఉన్నట్టయితే కనుక కొంతవరకు ప్రతిస్తంభన ఎదుర్కోవటం అనేది, అంటే ఏవైతే మనకి ఇల్లులు అమ్ముకోవటం కానీ భూములు అమ్ముకోవటం అనుకోండి, బేరాలు అవి ఏదైనా నోటి దాకా వచ్చి ఆగిపోవడానికి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంట్లో ఏదైనా సరే సుఖం లేకపోవటం, ఒకరికి సమస్య వదులుతుంది అనుకునే టైంకి ఇంకో రకంగా సమస్య చేత పీడించబడటం అనేది కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే మరి ధనస్థానంలో రాహు ఉండటం, తర్వాత మరి లగ్నంలోనే శనుడు వక్రించి ఉండటం, ఇవన్నీ కూడా చూసినప్పుడు ఈ కుంభరాశి వారికి కూడా పెద్దగా మేలు జరిగే అవకాశాలు అయితే లేవు. కానీ వారికి ఉన్న ఏదైనా సరే ఒక ఆత్మవిశ్వాసం అనుకోండి, మొండి పట్టుదల అనుకోండి, దానివల్ల ఎంతో కొంత అంటే 100కి 100% జరగాల్సిన పనులు కనీసం 50% అయినా సరే ముందుకు తీసుకురావటం అనేది మటుకు ఉంటుంది. ఇక ఏదైనా వీరు ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. ఇంకా మీనరాశి వారికి మరి లగ్నాధిపతి లేదా రాశ్యాధిపతి గురుడు వక్రంలో ఉండటం అనేది వీరికి కూడా ఏదో రకమైన ఇబ్బంది అయితే ఉంటుంది. పనుల వల్ల, విపరీతమైన పనుల వల్ల ఒత్తిడి, చికాకు ఎదుర్కోవటం, దాన్ని ఇంట్లో సభ్యుల మీద చూపించడం, ఇప్పటికే లగ్నంలో రాహు, సప్తమంలో కేతువు, ఈ గ్రహాలు ఉంటే మళ్ళీ తర్వాత ఏదైతే శత్రు రాశ్యాధిపతి మరి రవి కూడా మరి సప్తమ స్థానంలోనే ఉండటం, దీనివల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతినటం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వ్యాపారాల్లో కూడా వీరికి రావాల్సిన లాభాలు ప్రతిష్టంభనగా మిగిలిపోవటం అనేది కనిపిస్తుంది. సంతాన పరంగా కూడా చికాకులు ఎక్కువ ఎదుర్కోవటం అనేది అయితే కనిపిస్తుంది. ఇంకా మేలు అనేది ఏదైనా ఉంటే కనుక ఏదైనా సద్గురువులు లేదా మరి వీరికి ఉండే దైవారాధన అలా వీరిని ఎక్కువగా ఒడ్డుకు చేర్చడం అనేది అయితే ఉంటుంది. కానీ ఏ పని తీసుకున్నప్పటికీ కూడా ఆ పనిలో ఏదో రకమైన ఇబ్బంది ఎక్కువ కలిగించడం అనేది, ముఖ్యంగా అటు వృత్తి కారకుడు తర్వాత లగ్న రాశ్యాధిపతి అయిన గురుడు వక్రంలో ఉండటం అనేది మీనరాశి వారికి అయితే కనుక అంత యోగవంతమైన కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం తక్కువగా ఉంది. కనుక ఏ పని తలపెట్టినప్పటికీ కూడా కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది. మీనరాశి వారు మరి ఈ 4 నెలలు కూడా ఎక్కువగా మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్లే మంచి ఫలితాలు ఉంటాయి.